ఆ? అయ్యో ఏంటి బావా, ఈ రోజు కూడా తాగొచ్చావా?
మంచినీళ్ళు అడిగితే ఒక్కళ్ళు కూడా ఇవ్వలేదే, అందుకే దాహం వేసి మందు తాగా.
అబద్ధాలు ఇక మానవా బావా?
ఏం కూసావే?
బావా ఏంటి బావా ఇలా తొల్లావు?
నేను అబద్ధాలు ఆడుతున్నానా?
మరి కాక ఏంటి బావా నువ్వు చేసేది? పిల్లల ఫీజు కట్టడానికి లేని డబ్బులు నువ్వు తాగడానికి ఎలా వస్తున్నాయి?
నాన్న, నువ్వు తాగే ప్రతి బొట్టు అమ్మ నుదుటిపై బొట్టును బలహీనపరుస్తుందని ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? తాగి తాగి నీకేమన్నైతే మేమేమైపోవాలి నాన్న? అయితే అయింది కానీ తాగుబోతులకు పిల్లనివ్వకూడదనే చట్టం వస్తే బాగుండనిపిస్తుందమ్మా.